Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సర్వే అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ సర్వే పేరు మనకు వర్క్ హోమ్ సర్వే అండి. సో మనకు ఈ సర్వే అనే ద్వారా ఏంటంటే మీ ఇళ్లల్లోనే మీరు జాబ్స్ అనేది చేసుకోవచ్చండి. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మగవాళ్లకు అలాగే ఆడవారికి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఇచ్చే ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు అయితే ఇస్తారు. మీకు జీతభత్యం ఎంత ఉండబోతుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే నిర్వహించబోతున్నారండి. ఈ సర్వేకి సంబంధించి సచివాలయంలో ఒక ఎంప్లాయీ మీ ఇళ్ల దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. సో ఈ సర్వే నిమిత్తము సో మీరు ఇళ్లల్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ అడుగుతారు. సో అడిగిన తర్వాత మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఎవరైనా చదువుకొని ఉన్నారా, ఎంతవరకు చదువుకొని ఉన్నారు, సో డిగ్రీ చదువుకొని ఇప్పుడు ప్రజెంట్ ఏం వర్క్ చేస్తున్నారు, సో ప్రైవేట్ జాబ్ చేస్తున్నారా, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారా, సో అనేది సర్వే నిమిత్తం మనకు మీ దగ్గర డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేస్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా మీ పిల్లలు కానివ్వచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా చదువుకొని ఉండి సో మీకు క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీకు ఇంటర్మీడియట్ కానివ్వచ్చు, డిగ్రీ కానివ్వచ్చు, 10th class కానివ్వచ్చు, సో మీకు క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరు ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఈ సర్వేలో గుర్తిస్తారు. ఒకవేళ మీరు ప్రజెంట్ జాబ్ చేయకుండా మీరు ఏదైనా వర్క్ చేసుకుంటుంటే కనుక, అంటే బిజినెస్ కానివ్వచ్చు, లేదంటే కనుక ఎవరి దగ్గరైనా కూలీ పని కానివ్వచ్చు, సో ఈ విధంగా అయితే షాపుల్లో పనిచేయడం, సో ఈ విధంగా ఎవరైనా ఈ విధంగా చేసుకుంటే కనుక అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ సర్వేలో లిస్ట్ అనేది మనకు కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తారు. అంటే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఇంతమంది ఉన్నారు, సో వీళ్ళు చదువుకున్నప్పటికీ వీళ్ళకు జాబ్ లేదని చెప్పేసి గుర్తించి సో వీళ్ళకి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఉద్యోగాలు అనేది కల్పిస్తున్నారండి. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఎలా కల్పిస్తారంటే మనకు డైరెక్ట్గా ఏవైతే మనకు కంపెనీస్ ఉన్నాయో ఈ కంపెనీస్తో ప్రభుత్వం టైఅప్ అయ్యి సో ఆ కంపెనీకి సంబంధించినటువంటి IT jobs ఏవైతే ఉన్నాయో, IT jobs అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తుంటారు కదా, సో అలా అంటే మీకు ట్రైనింగ్ ఇస్తారండి. సో ట్రైనింగ్ తర్వాతనే మీకు జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా మీరు ఇళ్లల్లోనే మీరు జాబ్ అనేది చేసుకొని ప్రతి నెల అమౌంట్ అనేది అంటే జీతం అనేది సంపాదించే విధంగా అయితే ఈ సర్వే అనేది చేస్తున్నారు. అయితే మనకు కంపెనీస్తో ప్రభుత్వం టైఅప్ అయ్యి ఈ ఉద్యోగాలు మీకైతే కల్పిస్తారు. సో కల్పించిన తర్వాత సో కంపెనీకి సంబంధించినటువంటి జాబ్ ఏదైతే ఉందో ఆ జాబ్ అనేది మీరు ఇంట్లో అనేది చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న తర్వాత మీకు ప్రతి నెల శాలరీ అనేది కంపెనీ ద్వారా అయితే మీ యొక్క అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు ఈ జాబ్స్కి సంబంధించి సర్వే అనేది చేస్తున్నారు. ఈ సర్వేలో మనకు మొత్తం సర్వే అయిన తర్వాత నెక్స్ట్ ఫైనల్లీ మీకు అంటే రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే హోల్డర్ ఉంటారో సో వారికి సంబంధించి, లేదంటే కనుక రేషన్ కార్డులో ఎవరైతే సభ్యులు సభ్యురాలు ఉంటారో ఎవరికో ఒకటి మనకు ఫేస్ అనేది క్యాప్చర్ చేసి సో ఫోటో అనేది తీసుకుంటారండి. అంటే ఫేస్ క్యాప్చర్ చేసేటప్పుడు అంటే ఫోటో తీసుకునేటప్పుడు తప్పనిసరిగా మీరు కళ్ళు అనేది బ్లింక్ అయితే చేస్తూ ఉండాలి. సో బ్లింక్ చేసిన తర్వాత మీ యొక్క ఫోటో అనేది క్యాప్చర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి ఏంటంటే సర్వే అనేది చేయబోతున్నారు. సో వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఎవరైనా చదువుకొని నిరుద్యోగ యువకులు ఎవరైనా ఉన్నా కానీ, సో డ్వాక్రా మహిళలు కూడా చాలామంది చదువుకొని కూడా ఇంట్లో ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ సర్వే ఆధారంగా వీళ్ళకు కూడా జాబ్ అనేది వస్తాయి. నిరుద్యోగులు కూడా అయితే ఆల్మోస్ట్ జాబులు కూడా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. ఈ విధంగా చేస్తే కనుక నిరుద్యోగులకు ఏదో ఒకటి సంపద అనేది ఉంటుంది. సో వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధి అనేది వాళ్ళు మెరుగుపరుచుకుంటారని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే భావిస్తున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.